ఓకే. ప్రతి మంగళవారం ఒక గ్రామంలో సువార్తను ప్రకటించి ఆరాధన చేయడానికి దేవుడు కృప చూపించి ఆ ప్రాంతానికి వెళ్తుండగా మార్గం ఇలా ఉంటుంది. ప్రార్థన చేయండి. ఆ ప్రాంతం యేసు రక్తం కడగబడే విధంగా, వెలుగులోకి వచ్చే విధంగా, సత్యాన్ని తెలుసుకుని క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించే విధంగా.
Praise the Lord మీ అందరికీ. నిజంగా దేవుని కృపను బట్టి కొండ అయినప్పటికీ, అడవి అయినప్పటికీ దేవుడే నడిపించడం జరుగుతుంది. యేసే మనకు తోడుంటే భారమైనా, ఇబ్బంది అయినా, బరువుగా ఉన్నా మన బరువు అంతా కూడా యేసే మోస్తాడు. ప్రతి ప్రయాణంలో ఒక్కొక్క పాఠాన్ని దేవుడు నేర్పించుకుంటూ వస్తాడు. నిజంగా ఈ ప్రయాణాలని, ఈ అనుభవాల్ని, ఈ పాఠాలని దేవుడు చూపిస్తున్నందుకు ఈ దీనదాసునిగా ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేం కదా.